Hello friends, welcome to my channel. ఇవాళ మీకు మరొక టెంపుల్ గురించి చెప్పబోతున్నా. ఎక్కడ అనుకుంటున్నా, మన హైదరాబాద్లో పటాన్చెరు దారిలో బీరంగూడ గుట్ట అని చెప్పి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానము ఉంది. అది ఎప్పుడుది అంటే 6వ శతాబ్దంలో నిర్మించారు. లో ఎవరు ప్రతిష్ఠించారంటే భృగు మహర్షి గారు ప్రతిష్ఠించారు. ఇది 6వ శతాబ్దంలో ఆ గుడి నిర్మించారు. సో ఈ అంత అద్భుతమైన టెంపుల్ని మీరు ఒకరు దర్శనం చేసుకోకుంటే అయినా కంపల్సరీ దర్శనం చేసుకోండి. చాలా బాగుంది. ఇంత ఓల్డ్ టెంపుల్కి అసలు నేను ఎప్పుడు అనుకోలేకపోతాను అనుకుని మా పెద్దమ్మ అన్నది అక్కడ టెంపుల్ ఉంది, ఇది 6వ శతాబ్దంలో మనకు నిర్మించారు, ఆ టెంపుల్కి వెళ్ళాలి, చాలా పుణ్యం ఉంటుంది అని చెప్తే నేనైతే తొందరగా అయితే రెడీ అయ్యి వెళ్ళినా. అక్కడ వెళ్ళాక చూసా ఎంత బాగుందంటే అసలుకి బయట మొత్తం అయితే మేబీ కొత్తగా ప్రతిష్ఠించారు. లోపల గర్భగుడి అయితే చాలా ఓల్డ్ ఇది, చాలా అంటే చాలా. శివలింగం ఎంతగా పెద్దగా ఉందంటే అసలుకి నేను అంత మంచిగా దర్శనం ఏ టెంపుల్లో కూడా చేసుకోలే. నా చేతో నేను అభిషేకం చేయడము అసలుకి శివయ్యకు నాకైతే కళ్ళకు నీళ్ళు వచ్చేసినాయి. ఎన్నో టెంపుల్స్కి వెళ్ళినా, ఎన్నో దగ్గరికి వెళ్ళినా కానీ అంత పెద్ద గుడిలో పోయి మనం అక్కడ ఇగో చూడండి, దర్శనం చేసుకోండి మీరు కూడా ఈ గుడి దగ్గరికి. అసలుకి పోయి లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి అందరితో పాటు అసలుకి
దేహము అంతమైపోతే నీ సాయుధ్యానికి చేర్చు అని భావన. దేవాంతకుడు అంటే రాక్షసుడు అవుతాడు. దేహాంతం అంటే దేహము వదిలిపెట్టిపోతే ఏడుకోవాలి, శివుడి సన్నిధికి వెళ్ళాలి. శివుడి సన్నిధికి వెళ్ళాలని కోరుకోవాలి. దేహాంతే తవ సాయుజ్యం దేహి మే పార్వతీ పతే హర హర కాల హర కర్మ హర కష్ట హర. హర అంటే నశించిపోట, నీలో ఉన్న కష్టాలన్నీ దూరం అయిపోయి. కష్టం పోతే వచ్చేది సుఖం. సుఖం కోసం కోరుకుంటున్నాం. అది సుఖం కావాలని అనకుండా కష్టం పోని అంటున్నాం. కష్టం పోతే వచ్చేది ఏంది? సుఖమే. కష్టహర దుఃఖహర దోషహర పాపహర దారిద్ర్యహర. లక్ష్మి రావాలని, దరిద్రం పోవాలని. దారిద్ర్యహర కరోనా హర.
365 ఒత్తులు అంటే మనం 365 రోజులు దీపం పెట్టకున్నా కానీ ఆ ఒక్క ఒత్తుతో దీపం పెట్టినట్లు అంటున్నాం. సో ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం పెడితే చాలా మంచిది. ఇంకా అది కూడా శివాలయంలో పెడితే ఇంకా మంచిది. అది కూడా మన పాత గుడి 6వ శతాబ్దంలో కట్టిరంటే ఎంత అదృష్టం ఉండాలి. ఒకవేళ మీరు కూడా గుడికి వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వెళ్ళండి. చాలా బాగుంది టెంపుల్. ఎంత బాగుందంటే అంత బాగుంది. అంత మనం ఏం కోరుకుంటే అది అవుతుందంట. చాలా దూరం నుంచి వస్తారు. అంత ఫేమస్ టెంపుల్ కాదు, కాకపోతే అంటే చాలా పబ్లిక్ అయితే లేదు, తక్కువ అంటారు కదా. మంచి వాళ్ళకి ఎప్పుడైనా ఇది ఉంటుందని. అయితే చిన్న చిన్న టెంపుల్స్కి మనం ఏంటంటే ప్రజలు చిన్న చిన్న టెంపుల్స్కి తీసుకుపోరు. పెద్దగా ఉండాలి, పబ్లిక్ ఎక్కువ ఉండాలి, అలాంటి టెంపుల్స్ అయితే వెళ్తారు, అవునా కదా? అక్కడ పబ్లిక్ అంత ఉన్నారు కానీ మరీ ఎక్కువ లేరు, మరి తక్కువ లేరు. దీపం పెట్టినాకైతే అక్కడ తులసి చెట్టుకైతే ప్రదర్శనలు చేసుకుంటున్నాము తులసి అమ్మకైతే. ఇంకా నాతో పాటు మా ఫ్రెండ్ని తీసుకెళ్ళిన, నా దగ్గర వర్క్ చేసే ఆమె కూడా, అక్క నేను కూడా వస్తా అంటే ఆమె వాళ్ళ పిల్లలు అందరం తొట్టి గ్యాంగ్ వేసుకొని అయితే పోతాం. ఏడికి వెళ్ళినా అయితే నాకు ఏదో ఒక గ్యాంగ్ ఉంటుంది, ఆ గ్యాంగ్ని అయితే వేసుకొని పోతా. నాకు ఒకటి ఏంటంటే నచ్చింది, ఒంటరిగా పోవడం నచ్చదు. నాకు ఫ్యామిలీతో పోతేనే చాలా ఇష్టం. నాకు ఫ్యామిలీ ఎవరైనా సరే నా తోడు ఒక 5-6 మంది ఉంటే నాకు మజా అనిపిస్తుంది గుడికి వెళ్ళి. నాకైతే మ్యాక్సిమం గుడికి వెళ్ళడమే ఇష్టము. ఈ సినిమాలకి దాంట్లోకి దీంట్లోకి షాపింగ్స్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అదే గుడి అంటే అనుకో ఇంకా చూసుకున్న పనులు మొత్తం పక్కన పడేసి మరీ పరిగెత్తుకుంటూ వెళ్తాను. ఇక్కడ చూడు, ఇది విభూతి ఎంత పెద్దగా ఉంది, కనీసం సుమారు ఒక 20-30 కిలోలు ఉంది. ఇంకా దర్శనం అంతా అయిపోయినాక గుడిలో కాసేపు జపం చేసుకుందామని కూర్చున్నాం. కథం అక్కడ నుంచి కాలభైరవుడు వచ్చేసిండు, వచ్చి కూర్చుండు. ఇటు రారా అని చెప్తే ఆ కథం వచ్చేసి నా ఒళ్ళో వండుకుంటుంది చూడండి. <laughs> ఒళ్ళో ఏదో చాలా తెలిసినట్లు, నాకు దానికి పరిచయం ఉన్నట్లు రా కూర్చోగానే పిలవంగానే వచ్చి ఒళ్ళో వండుకుంటుంది. చిన్నపిల్లగానే వచ్చి ఒళ్ళో వండుకుంటుంది చూడు, గార్భం చేసినట్లు వచ్చి చూడు ఎంత బాగా వండుకుందో అనుకున్నైతే అసలు షాక్ అయినా. అసలు దానికి నాకు తెలియదు, ఫస్ట్ టైం చూసిన ఎంత బాగా వచ్చిందా అని. ఇంక ఇక్కడ విభూతి చూడండి ఎంత పెద్దగా ఉందో, నేను ఫస్ట్ టైం చూసిన. ఇంత పెద్ద విభూతి ఏ గుడిలో కూడా లేదు. నేను కాశీ, అయోధ్య అన్ని ప్లేసెస్ తిరిగినా, ఎన్నో గుళ్ళు తిరిగినా కానీ ఇంత పెద్ద విభూతి మాత్రం ఎప్పుడు చూడలేదు. సుమారు 50 కిలోలు ఉంటుంది కింద నుంచి నిలువు పై దాకా చూడండి. నేను ఎప్పుడు కూడా ఎక్కడ మామూలుగా ఒక హాఫ్ కేజీ 1 కేజీ అంత చూసుంటా, కానీ ఇంత పెద్దది సగం అయిపోయింది. ఎప్పటి నుంచో పెట్టిండ్రు అది. అక్కడ విభూది తెంపరా అది విరగొట్టరాదు, తీసుకోరాదని రాసింది. అంటే ఏమున్నా తీసి పెట్టుకోవాలి, దాంట్లోకి వెళ్ళి విరగొట్టొద్దు విభూతిని అని రాసి పెట్టి. సో మేము ఓన్లీ తీసుకొని పెట్టుకున్నాము, దాన్ని పగలగొట్టొద్దంట విభూతిని. సో మేము అలాగే పెట్టుకొని బయటకు వచ్చినాం. తర్వాత పక్కన ఇంకొక టెంపుల్ ఉంది. బయటికి వచ్చంగానే ఆ టెంపుల్కి వెళ్దాం అనుకున్నా. అయితే ఇక్కడ మర్రి చెట్టుకు మనము మళ్ళంటూ జన్మ వద్దు అనుకుంటేనంటే ఈ మర్రి చెట్టుకు అలా ఊగితే మళ్ళంటూ జన్మ అంటూ రాదంట, మనిషి జన్మ రాదు అని మా పెద్దమ్మ చెప్పింది. ఇది కూడా ఇంకా ఈ జన్మకి ఇన్ని కర్మలు అవసరమా దేవుడా, మళ్ళీ కూడా నాకు జన్మ వద్దని చెప్పి నేను మరీ ఊగుతూ మా ఫ్రెండ్తో మరీ ఊపించుకుంటున్నా, ఈ జన్మ నాకు మళ్ళంటూ జన్మ వద్దురా బాబు, ఈ జన్మకు చాలు అని చెప్పి.
మీరు ఎప్పుడైనా విన్నారా? నిజమా? అసలు చాలా షాక్ నేను ఇలా ఊగడం అంటే. నిజం అండి, అమ్మ పెద్దమ్మ చెప్పింది. పక్కనైతే మళ్ళీ మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. బయటికి వెళ్ళాక సైడ్కు ఇంకొక టెంపుల్ ఉంది. ఏందా చూద్దామంటే బయట వెళ్ళంగానే వెంకటేశ్వర స్వామి గుడి ఎంత బాగుందో. ఇది నాకు ఎలా అనిపించింది అంటే షామీర్పేటలో రత్నాలయం కూడా ఇదే టైప్లో ఉంటుంది. అంటే ఇటు నుంచి మెట్లు అటు నుంచి మెట్లు ఉండి ఇదే విధంగా ఉంది. రత్నాలయం టెంపుల్ ఎలా ఉంది సేమ్ టు సేమ్ అలా ఉంది. ఎంత బాగుందంటే నైట్ పూట కదా చాలా మంచిగా అనిపించింది. ఇంకా నాతో పాటు మా తొట్టిగంగ కూడా వస్తారు చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. ఈమె పాప అనుకున్నారు, కాదు బాబు. తనకు పుట్టెంటుకలు తీయలేరు, అందుకే అంత పెద్ద జుట్టు ఉంది. అందరూ చాలామంది అతని పేరు కూడా అనురాగ్, అను అను అని పిలిస్తే చాలామంది అమ్మాయి అనుకుంటారు, కానీ అమ్మాయి కాదు అబ్బాయి, వీళ్ళ కొడుకు. ఇంక ఇక్కడ వచ్చినాం, ఎంత బాగుందో. మాకు టైం లేదు, మేము బస్కి వచ్చినాము, మాకు తెలియదు కదా. మనకు మామూలుగా అయితే మన ఓన్ వెహికల్ ఉంటే ఎంత టైం అని ఉండొచ్చు, బస్కు అయితే కొంచెం కష్టం అవుతుంది. సో మేము బస్కి వచ్చినాం కాబట్టి టైం లేకుండా తొందర తొందర దర్శనం చేసుకున్నాము. లోపలైతే గుడిలోకి వెళ్ళి దర్శనం, అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి ఎంత బాగున్నాడు వెంకటేశ్వర స్వామి అయితే. అబ్బా చూడండి, గోవిందా గోవింద అందరిని దర్శనం చేసుకోండి. బీరంగూడ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్. మీరు మేబీ వెళ్తారు, వెళ్ళకపోవచ్చు. ఇక్కడ నుంచి దర్శనం చేసేసుకోండి. దర్శనం చేస్తున్నాను, చాలా బాగుంది. సాయంత్రం పూట చల్ల గాలి ఎంత ప్రశాంతంగా ఉందంటే అబ్బా అక్కడే నాకు కూర్చొని అలా నిద్రపోవాలనిపించింది. ఇంకా టైం లేదు కదా, మళ్ళీ ఇంటికి రావాలి. మాకైతే 2 అవర్స్ జర్నీ టైం పట్టింది. మన అల్వాల్ నుంచి బీరంగూడ అయితే 2 అవర్స్ పట్టింది బస్సులో. ఇంకా కార్లో వెళ్తే మేబీ తక్కువ టైం పట్టొచ్చు. ఇంక ఇక్కడ పక్కన కూడా వేరే దేవుడు ఉండు, ఆంజనేయ స్వామి ఉండు. ఇంకా అన్ని దేవుడు వచ్చింది, అన్ని దేవుళ్ళు దర్శించుకుందామని ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా మొక్కుతున్నాము. అంత పెద్దగా ఉంది చూడండి ఆంజనేయ స్వామి. ఏ గుళ్ళకి వెళ్ళినానే గణపతి ఆంజనేయ స్వామి అయితే కంపల్సరీ ఉంటారు కదా. ఇక్కడ కూడా మొక్కుకున్నాం. ఇక్కడ దీపం వెలిగించొద్దని రాసిండ్రు. మామూలుగా మొక్కుకొని పోవాలి, టెంకాయ కొట్టొద్దు, దీపం వెలిగించొద్దంట. ఓన్లీ జై శ్రీరామ్ అనుకొని మొక్కుకోవాలి, వెళ్ళాలి అంతే. చూడండి బయట ఎంత బాగా లొకేషన్ ఉందో, కిందికి పైనుంచి కింద గార్డెన్ ఎంత బాగుందో. టైం ఉంటే గార్డెన్లో పిల్లలతో పాటు ఆడుకుంటుంటే మీ టైం లేదు. ఇక్కడ త్రిమూర్తి స్వామి, ఇక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ అనమాట, నారాయణ స్వామి. ఇక్కడ సత్యనారాయణ స్వామి దగ్గర కూడా దర్శించుకున్న చూడండి, శ్రీ సత్యనారాయణ స్వామి. లోపలికి దగ్గర దాకా పోనీకి.